Hello,
Hi Sophie.
Wait చేస్తున్నా.
Yeah, two మినిట్స్లో కింద ఉంటాను.
Yeah, bye.
Bye.
Hi, how are you?
Hi, I'm fine. You?
I'm good. Oh shit, నీ గ్లాసెస్ మీద bird. One second, I'll clean it.
ఇక్కడ పక్షుల సింఫనీతో పాటు వాటి షిట్ కూడా కామనే.
Your eyes are very normal. I mean, మీకు అస్సలు కనబడదా?
అలా ఏం కాదు, ఏది రాత్రో ఏది పగలో సెన్స్ చేయగలను, అలాగే టైం కూడా చెప్పగలను. ఫైవ్ ఫిఫ్టీన్ అయింది.
Very funny. Will go.
Yeah,
Fantastic, too good. ఎవరి దగ్గర లేని టాలెంట్ నీలో ఏదో ఉందయ్యా. ఇతను ఖచ్చితంగా స్టార్ అవుతాడు. Star.
thank you sir. Sir, మీ గొంతు యాక్టర్ మోహన్ గారిలా ఉంది.
హే మోహన్, నీకు తెలుసా?
చిన్నప్పుడు దూరదర్శన్లో ఆయన సినిమాలు చూశాను సార్. అదేంటి ప్రేమ సంకెళ్ళు, what a lovely film. అందులో సాంగ్స్ నాకు ఇంకా గుర్తున్నాయి.
హాసమ్. ఈ జనరేషన్లో నా గొంతు పట్టి నన్ను ఇంకా గుర్తుపడుతున్నారంటే అది మామూలు విషయం కాదు brother. One hug. Yeah Sophie, ఒక ఫోటో తీయమ్మా.
ఈరోజు ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ టిప్స్ వచ్చాయి నీకు. Congratulations.
Thank you. ఇంకో టూ ల్యాక్స్ వస్తే యుఎస్ వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నా.
All the best.
Thank you,
Good night.
bye.
Bye. Arun, just moment.
Hi Arun.
Hi Mohan sir.
అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయవా?
అయ్యో తప్పకుండా సార్.
ఇక్కడ కాదు, రేపు మా ఇంటికి వచ్చేసాయి. అక్కడ నేను మా ఆవిడ ఉంటాం. ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో, అదిరిపోవాలి.
Sure sir.
ఇదిగో అడ్వాన్స్తో పాటు నా ఇంటి address. Okay?
Okay sir.
రేపు నీకు వన్ పిఎంకి ఓకేనా?
Okay sir.
Okay.
Uncle, would you like to have a drink?
Oh no no Sophie, I'm driving. <laughs> Okay, bye.
Yeah.
One o'clock.
Sure sir.
Okay
What one o'clock?
It's a secret.
Oh.
పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది.
Simran, ఆ మర్డర్లన్నీ ఎవరు చేశారో ఇప్పుడు రివీల్ అవుతుంది చూడు.
ఈ సీన్ ఇప్పటిదాకా ట్వంటీ టైమ్స్ అయినా చూపించుంటా మోహన్. ఎంత నువ్వు యాక్ట్ చేసిన సినిమా అయినా అన్నిసార్లు చూస్తే నీకు బోర్ కొట్టదా?
రేపు నేను బెంగళూరు వెళ్తున్నాను.
దీనికే హర్ట్ అయ్యావా? రేపు మన మ్యారేజ్ యానివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి?
ఏం చేయమంటావు, శెట్టి ఫోన్ చేశాడు. రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తాలే.
ఇదే నా రూమ్. బ్యాచిలర్ రూమ్ కాబట్టి కాస్త భయంకరంగా ఉంటుంది. నీకు లైట్ కావాలంటే స్విచ్ అక్కడ ఉంది.
ఓకే.
వర్షం ఇప్పుడప్పుడే తగ్గేటట్లేదు. టవల్ తీసుకురానా?
అలాగే ఒక టీషర్ట్ కూడా ఇస్తావా?
Oh yeah sure. Sophie,
Thank you.
నేను ఇప్పుడే వస్తాను.
Sure. Wine bottle opener ఉందా? Cheers.
Cheers.
Cheers to secrets.
Cheers to Goa rains.
Cheers to your music.
Cheers to our friendship.
I okay? I'm really sorry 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 sorry.
Yeah yeah I'm okay, I'm cool.
My turn, no? Cheers to Ilaiyaraaja.
You win.
Yay. ఈ ఐ మాస్క్ ఎవరిది?
నాదే. నిద్ర పట్టకపోతే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఏం చేస్తున్నావు?
వైన్ గ్లాస్ వెతుకుతున్నాను,
ఇవాళ నువ్వేదో ఒకటి పగలగొట్టేలా ఉన్నావు.
ఎక్కడ పెట్టాను కనిపించట్లేదే. నీలా బతకడం చాలా కష్టం.
ఇదిగో నీ వైన్ గ్లాస్. ఐ మాస్క్ పెట్టుకున్నావా? Are you serious?
Describe me.
Yes.
Good afternoon ma'am. Mohan గారు నన్ను రమ్మన్నారు.
మా ఆయన ఇంట్లో లేరు.
Missus Mohan, happy anniversary. I'm Arun, the pianist. Private concert ఇవ్వడం కోసం మోహన్ గారు నన్ను రమ్మన్నారు.
ప్రైవేట్ కాన్సర్టా? ఆయన బెంగళూరు వెళ్ళారు, రేపు వస్తారు.
ఇవ్వాలి రమ్మన్నారు మ్యామ్, వన్ ఓ క్లాక్కి. ఓ సారీ, ఫైవ్ మినిట్స్ ఎర్లీకి వచ్చాను.
I think you got the date wrong. ఆయన రేపు వస్తారు, మీరు కలవచ్చు. Okay, bye.
Sorry ma'am, ఆయన మీకు సర్ప్రైజ్ ఇవ్వడానికి దీని గురించి చెప్పలేదు అనుకుంటాను. నాకు అడ్వాన్స్ ఇచ్చి ఈ రోజే రమ్మన్నారు. ఒకసారి కాల్ చేసి కనుక్కుంటారా ప్లీజ్? మ్యామ్, మోహన్ గారే అనుకుంటా.
సరే, లోపలికి రండి.
ఆయనకు ఒకసారి కాల్ చేస్తాను, two minutes.
Okay ma'am.
ఆ మోహన్, పెద్ద రోజు నుంచి ఎవరో ప్రైవేట్ కాన్సర్ట్ కోసం వచ్చారు. ఓ my God Mohan, తను వస్తారని నాకు ముందు ఒక మాట అయినా చెప్పాలి కదా. సరైన బట్టలు కూడా వేసుకోలేదు నేను. సరే, త్వరగా వచ్చి వెయిట్ చేస్తుంటాం. హ్మ్.